పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఉమ్మడి కూటమి tdp ప్రభుత్వం వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ పెంచినందుకు, ఏప్రిల్, మే, జూన్ మరియు జూలై మొత్తం 15,000 రూపాయలు ఇచ్చినందుకు చాలా ఆనందం వ్యక్తపరుస్తూ MLA ఆరిమిల్లి రాధాకృష్ణ ఇంటి వద్దకు చేరుకుని స్థానిక శాసనసభ్యులతో కలిసి సీఎం నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేసి చాలా ఆనందం వ్యక్తపరిచి జీవితాంతం రుణపడి ఉంటామని హర్షధ్వానాలు తెలియపరిచారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై ఆరిమిల్లి, జై జై ఆరిమిల్లి.
చంద్రబాబు నాయుడు గారు మా జీవితాల్లో వెలుగులు నింపినందుకు ఆ కృతజ్ఞతను చూపెట్టడానికి ఆ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఆరిమిల్లి రాధాకృష్ణ చిత్రపటాలకు మేము పాలాభిషేకం చేయడానికి మా దివ్యాంగులందరం పండగ వాతావరణంతో ఉత్సాహంతో మేమందరం కూడా ఇక్కడికి ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ఆఫీస్కి మేము తరలి రావడం జరిగిందండి. మేమందరం కలిసి ఈరోజు మా కృతజ్ఞతలు, అలాగే మేము ఆ చంద్రబాబు నాయుడు గారి, అలాగే పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకి, అలాగే ఆరిమిల్లి రాధాకృష్ణ గారి చిత్రపటాలకి పాలాభిషేకం చేస్తూ మా యొక్క ఆనందాన్ని, మా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ వారికి మా కృతజ్ఞతను మేము తెలియజేసుకుంటున్నాం.
మా జీవితాల్లో వెలుగులు నింపిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, రాధాకృష్ణ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకోవడానికి వచ్చామండి. ఇప్పటి వరకు మమ్మల్ని ఎవరూ గుర్తు పెట్టుకోలేదండి, గుర్తించలేదండి. అలాగ మమ్మల్ని గుర్తు పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు మా జీవితాల్లో వెలుగు నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మేము ఆనందంతో మేమందరం కూడా దివ్యాంగులందరం కూడా పాలాభిషేకం చెయ్యాలి, ఈ కృతజ్ఞతను మేము ఎలా తెలుపుకోవాలా అని పాలాభిషేకం చేద్దామని అందరము తరలి వచ్చామండి. అలాగే మాకు ఏ చిన్న సహాయమైన రాధాకృష్ణ గారు మాకు అన్ని విధాలా సహాయపడుతున్నారండి. అలాగే మాకు అంత్యోదయ కార్డులు అవి ఇమ్మని అడుగుదామని రాధాకృష్ణ గారి ఇంటికి తరలి వచ్చామండి. మేము దివ్యాంగులందరము కూడా తరలి రాధాకృష్ణ గారి ఇంటికి రావడం జరుగుతుంది.
ఈరోజు పాలాభిషేకం చేయడానికి వచ్చామండి రాధాకృష్ణ గారి ఇంటికండి. ఎందుకంటే మా సంతోషం మేము ఇక్కడ తెలుసుకోవాలనండి, అందరితో పంచుకోవాలనేసి వచ్చామండి. ఈ పాలాభిషేకం చేసేయండి. మా చీకట్లో ఉన్న మా మాకు వెలుగులోకి వచ్చినందుకండి నిజంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియడానికి మేము వచ్చామండి. ఎందుకంటే ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు మాకు అయిన వాళ్ళే, మాకు ఎవరు కూడా ఆదరించే వాళ్ళు లేరండి. కానీ చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించండి. ఈ రోజుని ఎవరి మీద ఆధారపడొద్దు, ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు చేయి చాపకండి అనేసి 6,000 రూపాయలు మాకు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా మేము ఉన్నామండి. ఈ రోజుని ఎంత సంతోషంగా ఉన్నామంటే మేము ఈ రోజునండి ఎంతమంది వచ్చామంటే చంద్రబాబు నాయుడు గురించి వచ్చామండి. మేము ఈ రోజున ఇక్కడ ఉన్నామంటే, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నామంటే ఆయన వల్ల మమ్మల్ని గుర్తించారండి. ఆయన ఇప్పుడు వరకు 5 సంవత్సరాల ప్రభుత్వంలో 3,000 తప్ప మాకు ఇంకో రూపాయి పెంచలేదండి మాకు. కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే మాకు మా గురించి గుర్తించి ఈ రోజు చీకట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని వెలుగులోకి తీసుకొచ్చారండి ఆయన. మేము ఇదే కృతజ్ఞత తెలుపుకోవాలని వచ్చామండి. మేము చాలా ఆనందంగా అండి.